హాయ్, నమస్తే. అది కొండ కింద ఒక చిన్న గ్రామం. ఆ గ్రామంలో రామయ్య, చంద్రమ్మ అనే ఇద్దరు దంపతులు నివసించేవారు. వాళ్ళకి ఉన్నది ఒక చిన్న పూరి ఇల్లు. ఇకపోతే వాళ్ళ తాతల కాలం నుంచి వాళ్ళకి ఒక చిన్న పొలం అయితే ఉండేది. ఆ పొలమే వాళ్ళ జీవితం, ఆ పొలమే వాళ్ళకి అండ. అందులో వంకాయలు, బెండకాయలు, సొరకాయలు, మిరపకాయలు ఇలా రకరకాల కూరగాయలు పండించేవారు. రామయ్య ఎప్పుడూ చెప్పేవాడు, చంద్రమ్మ, మనం ఈ భూమిని మోసం చేయకూడదు. భూమిని కాపాడితే భూమే మనల్ని కాపాడుతుంది అని వాడు. ఎరువుల మందులు, పురుగుల మందులు వాడేవారు కాదు. పశువుల ఎరువులతోనే కూరగాయలు పండించేవారు. ఆ కూరగాయలు కూడా చాలా చక్కగా పండేవి, ఎక్కువగా పండేవి. ఆ కూరగాయలు చూసుకొని వాళ్ళు ఎంతో ఆనందంగా మురిసిపోతూ ఉండేవారు. ఇక ఇద్దరూ కలిసి రోజు ఉదయాన్నే తోటకు వెళ్ళడం, ఆ కూరగాయలు కోసుకోవడం, తట్టల్లో పెట్టుకొని కొన్ని కూరగాయలు చంద్రయ్య సంతకు తీసుకువెళ్ళేవాడు. కొన్ని కూరగాయలు చంద్రమ్మ తట్టలో పెట్టుకొని ఇంటికి తీసుకువస్తూ ఉండేది, ఇంటి దగ్గర అమ్మటానికి. అలా కూరగాయల వ్యాపారం అయితే వాళ్ళది బాగా ఉంది. ఊరిలో జనం కూడా రామయ్య కూరగాయలు అనగానే వాళ్ళు ఎంతో ఆనందంగా తీసుకునేవాళ్ళు. ఎందుకు అంటే ఎరువుల మందులు, పురుగుల మందులు కొట్టరు అని వాళ్ళకి నమ్మకం ఎక్కువ రామయ్య కూరగాయలు అంటే. కొంతమంది అనేవాళ్ళు, రామయ్య పొలంలో కూరగాయలు అసలు ఆ రుచే వేరు అని చెప్పుకుంటూ ఉండేవాళ్ళు. ఇక జనం వాళ్ళ కూరగాయల కోసం ఎదురు చూస్తూ ఉండేవారు. ఇక రోజు ఉదయాన్నే చంద్రమ్మ, రామయ్య ఇద్దరు ఎవరి పనికి వాళ్ళు కొన్ని ఇంటికి తీసుకురావడం, కొన్ని సంతకు తీసుకువెళ్ళడం, అలా కూరగాయలు అమ్ముతూ ఉండేవారు. చంద్రమ్మ డబ్బులు లేకపోయినా వాళ్ళకి కూరగాయలు ఇస్తూ ఉండేది రోజు. పర్వాలేదు, ఈరోజు డబ్బు లేకపోతే రేపు డబ్బు వచ్చిన రోజు ఇద్దురు కానీ ఏమీ పర్వాలేదు అని చెప్పి ఇచ్చేది ప్రేమగా. వాళ్ళు తన మంచితనాన్ని చాలా గొప్పగా చెప్పుకుంటూ ఊరి జనం గౌరవం ఇచ్చేవారు వాళ్ళకి. చంద్రమ్మ మంచితనాన్ని ఆ ఊరి జనం పొగుడుతూ ఉండేవాళ్ళు. ఇక చంద్రమ్మకి పిల్లలు లేరు. చంద్రమ్మకి పిల్లలంటే చాలా ఇష్టం. ఆ చుట్టుపక్కల జనం ఎప్పుడూ తన ఇంటి ముందు కనిపిస్తూ ఉండేవాళ్ళు. పిల్లలు ఆడుకుంటూ ఉండేవాళ్ళు. అలా వాళ్ళ జీవితం చాలా సంతోషంగా సాగిపోతూ ఉండగా ఒకరోజు అనుకోకుండా వాళ్ళ జీవితాన్ని అలా కమ్మేసింది. అది ఏమిటి అంటే, ఆకాశం ఒక్కసారిగా మారిపోయింది. మధ్యాహ్నం నుంచే గాలి బలంగా వీచింది. చీకటి మబ్బులు కమ్ముకున్నాయి. రామయ్యకి ఇక అర్థమైపోయింది, తోటలో కూరగాయలు ఏమైపోతాయో అని బాధ, దిగులు ఇక రామయ్యకి పట్టుకున్నాయి. ఇక ఏదైతే అదైందని ఆ గాలి వానలోనే ఒక కర్ర చేత్తో పట్టుకొని పొలం వైపు పరుగులు తీయటం మొదలుపెట్టాడు. ఇక రామయ్య అలా పరిగెడుతూ ఉండగా చంద్రమ్మ చూస్తూ ఎలా ఉంటుంది? తన వెనకే చంద్రమ్మ కూడా పరుగులు తీస్తూ ఇద్దరూ పొలానికైతే వెళ్ళారు. వాళ్ళు వెళ్ళేలోపే గాలివాన ఇంకా పెద్దది అయిపోయింది. పెద్ద పెద్ద ఉరుములు, మెరుపులు, ఒక్కరూ బయటకు వచ్చే పరిస్థితి లేదు. వీళ్ళు మాత్రం ఆ తోట కోసం పరుగులు పరుగులు తీస్తూ తోట దగ్గరికి వెళ్ళి కూరగాయలని చూశారు. వాటిని చూసిన క్షణం వాళ్ళిద్దరికి గుండె బద్దలైపోయినంత పని అయ్యింది. సొరకాయ తీగలు తెగిపోయాయి. వంకాయ మొక్కలు నేల కొరిగాయి. మిరప తోట మొత్తం నీటితో మునిగిపోయింది. చంద్రమ్మ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంది. దేవుడా, మాకేంటి ఇలాంటి శిక్ష వేశావు అని పెద్దగా ఏడుస్తోంది. ఇక రామయ్య వణుకుతూ ఆ బాధతో ఆ గొంతులోని బాధని అలా అణుచుకొని, ఏమీ కాదులే చంద్రమ్మ, బాధపడకు అని భుజం మీద చెయ్యి వేసి ధైర్యం చెప్పాడు. పోయింది పంటనే, మన చేతుల్లో బలం ఉంది, మనకి తోడుగా భూమి ఉంది, మళ్ళీ పంట వేసుకుందాం, ఏం బాధపడకు అని సర్ది చెప్పుకొని ఇంటికి వచ్చారే కానీ ఆ బాధ దిగులు వాళ్ళ మనసులో అలా ఉండిపోయింది. వంట చేసుకోలేదు, తిండి తినలేదు. అలా రెండు రోజులు గడిచిపోయాయి. ఊరిలో జనానికి విషయం తెలిసింది. వీళ్ళు బాధపడుతున్నారు అని అర్థం అయ్యింది వాళ్లకు. ఊరి జనం అయ్యో రామయ్యకి ఇలా జరిగిందేంటి అని బాధపడుతూ మాట్లాడుకుంటున్నారు. కొంతమంది అయితే వాళ్ళు మందులు వాడలేదు, బలం మందులు, ఎరువుల మందులు, పురుగు మందులు, రకరకాల మందులు ఉన్నాయి. వాళ్ళు మందులు వాడలేదు కాబట్టి కాస్త వానకే ఇలా అయిపోయింది అని కొంతమంది చెప్పుకుంటున్నారు. అని రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు. కానీ ఎక్కువ మంది మాత్రం వాళ్ళు మంచితనం దేవుడికి తెలుసు, దేవుడు వదిలిపెట్టడు అని మాట్లాడుకుంటున్నారు. ఆ మాటలు నిజమయ్యాయి. ఊరి వాళ్ళే ముందుకు వచ్చారు. కొంతమంది విత్తనాలు తీసుకువచ్చారు. మరి కొంతమంది వాళ్ళ పొలంలో పని చేయడానికి వచ్చారు. రామయ్య, ఇంతవరకు నువ్వు మాకు చాలా సాయం చేశావు. మా దగ్గర డబ్బులు లేకపోయినా నువ్వు కూరగాయలు ఇచ్చావు. నీ కూరగాయల రుచి మేము చూశాము. నీకు రుణపడి ఉండాము. నీకు ఏదో ఒక రకంగా సాయం చేస్తాము అని చెప్పి తలా ఒక పని చేయటం మొదలుపెట్టారు. ఇక పొలం దుక్కి దున్నటం, విత్తనాలు నాటు వేయటం, మొక్కలు వచ్చాక కలుపు తీయటం, పొలానికి నీళ్లు పెట్టటం, అలా వాళ్ళు సాయం చేశారు. నలుగురు కలిసి తలా ఒక పని చేయటంతో త్వరగా ఆ పొలం మళ్ళీ మునుపటి స్థాయికి వచ్చింది. మళ్ళీ కూరగాయలతో పాటు ఈసారి కొన్ని పూల మొక్కలు కూడా పెట్టారు. ఇక పూలు కాయలు విపరీతంగా కాశాయి.
వచ్చిన జనాలకి వాళ్ళు తలా కాసిన కూరగాయలు, పూలు అందించారు. వాళ్ళు ఎంతో సంతోషంగా తీసుకున్నారు. మేము నీకు రుణం తీర్చుకున్నాము రామయ్య అని చెప్పుకొని అందరూ తలా ఒక పక్కకి వెళ్ళారు. రామయ్య, చంద్రమ్మ చాలా సంతోషపడ్డారు. చూసావా, మనం కష్టాల్లో ఉన్నప్పుడు, బాధల్లో ఉన్నప్పుడు మన ప్రేమ మనల్ని కాపాడింది. నలుగురితో సంతోషంగా ఉన్నాము. నలుగురితో చాలా కలివిడిగా ఉండడం మనకి ఎంతో ఉపయోగపడింది అని చెప్పి రామయ్య, చంద్రమ్మ ఒకరినొకరు చెప్పుకొని ఆనందపడ్డారు ఇద్దరు. ఇక మరుసటి రోజు ఆ తోటలో పూసిన పూలు కొన్ని బుట్టలో పెట్టుకొని రామయ్య, చంద్రమ్మ ఇద్దరూ కలిసి ఆ ఊరి గుడి దేవతకు ఆ పూలు సమర్పించటానికి వెళ్ళారు. ఇక ఆ గుళ్ళో ఆ పూలు ఇచ్చి, అమ్మా, నువ్వే మాకు ఇంతవరకు తోడుగా ఉన్నావు. నీ వల్లే మేము ఇలా సంతోషంగా బ్రతుకుతున్నాము. నలుగురికి తోడుగా ఉంటాము. ఆ నలుగురే మాకు అండగా ఉన్నారు. ఇక ఏది అయినా మేము మా మంచితనాన్ని వదిలిపెట్టము. నలుగురి కోసమే జీవిస్తాము. సంతోషంగా బ్రతుకుతాము. ఎప్పటికీ ఎంత పెద్ద కష్టం వచ్చినా ఎటువంటి పురుగు మందులు, బలం మందులు నా పొలంలో నేను వాడను. ఇలాగే నా జీవితాన్ని కొనసాగించేలాగా నన్ను కాపాడమ్మా, నా నీ అనుగ్రహం నాకు ఇవ్వు అమ్మా అని చెప్పి ఆ దేవతకి మొక్కి రామయ్య, చంద్రమ్మ ఇక ఇంటికి బయలుదేరారు. స్టోరీ నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.